వ్యూయర్స్, ఈరోజు మనం మహాభారతంలోని విధురుడి_జన్మ_రహస్యం గురించి తెలుసుకుందాం. అది తెలియాలంటే ముందు మాండవ్య మహాముని కథ తెలియాలి. అది ఏంటంటే, పూర్వం దట్టమైన అరణ్యంలో ఒక గొప్ప తపోసంపన్నుడైన మాండవ్యముని ఉండేవారు. ఆయన నిరంతరం అతని ఆశ్రమంలో ప్రశాంతమైన తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఒకరోజు కొందరు దొంగలు రాజ్య సంపదను కాజేసి భటుల నుండి తప్పించుకుని ఆ మహాముని ఆశ్రమంలో సంపదను దాచి పారిపోతారు. అక్కడికి వచ్చిన భటులు మాండవ్యముని దగ్గర ఉన్న సంపదను చూసి మాండవ్యమునే అసలైన దొంగ అనుకుని మాండవ్యమునిని బందీగా తీసుకువెళ్తారు. రాజు కూడా అసలు నిజం తెలియక మాండవ్యమునే దొంగ అనుకుని అతి కఠినమైన శూలదండనను విధిస్తారు. ఆ శూలదండను విధించినా కూడా మాండవ్యముని ఎటువంటి భయం బెరుకు లేకుండా ఆ శిక్షను స్వీకరిస్తాడు. ఆ శిక్ష అమలవుతూ ఉండగా ఈ తపసంపన్నుడైన మాండవ్యముని శక్తిని చూసి రాజుగారు కూడా ఈయన సామాన్య వ్యక్తి కాదు అని ఈ శిక్ష నుంచి విడిపించాలనుకుంటారు. కానీ ఆయన శరీరంలో భాగమైన ఈ శూలం విడి విడిపోదు. ఈ సంఘటన అయిన వెంటనే మాండవ్యముని యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, నేను నా జీవితంలో ఎటువంటి తప్పు చేయలేదు, కానీ నేను ఇంత శిక్షని ఎందుకు అనుభవించానని ప్రశ్నించగా యమధర్మరాజు, నువ్వు నీ పసితనంలో ఒక తూనీగని బ్లేడుతో ఎంతో చిత్రవధ చేశావని బదులిస్తాడు. నాకు తెలియని వయసులో నేను చేసిన తప్పుకి ఇంత శిక్ష అనుభవించాలా అని, నువ్వు కూడా మానవ రూపం ఎత్తి ఎన్నో శిక్షలు అనుభవిస్తావని శపిస్తాడు. అందువల్ల యమధర్మరాజు మహాభారతంలో విదురుడుగా మళ్ళీ పుడతాడు. Thank you viewers.